RGR 9 NEWS కి స్వాగతం.
మా ఎమ్మెల్సీగా మా బీసీనే డాక్టర్ మధుసూదన్ సార్ గారు, మరి డైరెక్టర్ మున్నన్న భార్య డైరెక్టర్ రేణుకమ్మని చేసినారు, ఆయమ బీసీనే. కౌన్సిలర్లని ఇంకా ఎంతమంది బీసీలోనే ఉన్నారు, బీసీలే ఎక్కువ ఉన్నారు. అదే మా సాయన్న అంటే మీకు తెలియక ఏదేదో మాట్లాడుతున్నాను మా సాయన్న గురించి. దవడ బాల కొడతానంటావు, పళ్ళు రాల కొడతానంటే ఏం మాకు చేత కాదనే, మాకు కొట్టడం రాదనే, మాకు పళ్ళు రాల కొట్టడం రాదనే, మేము పగలు కొట్టగలము, కానీ మాకు అలా నేర్పించలేదు మా సాయన్న. అలా చేయకూడదు, మా పద్ధతి కాదు. వాళ్ళ అయితే వాళ్ళంటే చిల్లరగా మాట్లాడుతున్నారు, మనం చిల్లరగా మాట్లాడరాదు, మనం సామరస్యంగా పోవాలని చెప్పడం జరుగుతుంది. మా సాయన్న ఎప్పుడైనా కానీ పద్ధతిగానే పోతున్నాడు. బీసీ ఎస్టీ మైనార్టీలు అంటే ఎంత ప్రేమిస్తాడో ఆయనకి అంత ప్రేమిస్తాడు. అలాంటి వ్యక్తిని ఎవరి మీద ఇష్టం లేదు, ఉత్త కబ్జాలే చేసుకుంటూ పోతాడు. అందరి ఒక్కరిని చూపించమని అడుగుతున్నాను, కబ్జాలు ఎక్కడ చేసినాడు మా సాయన్న? అదేమీ చేత కాదు, ఊరికే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఓట్లు పడాలనే దాంతో ఊరికే కబ్జాలు కబ్జాలు అని చెప్తున్నారు. కానీ నేను చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి మళ్ళీ అడిగినాను, ఎవరైనా తోలుకరా రుజువుతా తీసుకురా మేము చెప్తాము అని అంటే అది చేత కాదు, కానీ ఊరికే కబ్జాలు చేస్తున్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి ఆదోని ఎంత కబ్జా చేస్తే, ఆదోని ఎంత కబ్జా చేస్తే ఇంతమంది ప్రజలు అభిమానించే వాళ్ళ అన్నని అని నేను అడుగుతున్నాను. పార్థసారథి అన్న, మా కొంచెం వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని నీకు చెప్తున్నానన్న. పార్థసారథి అన్న, నేను బీసీ నేను బీసీ అని పోయి చెప్పుకొని ప్రజల దగ్గర తప్పుగా మాట్లాడేది కాదు. మా సాయన్న గురించి తెలుసుకొని మాట్లాడండి. మళ్ళీ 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 కోరుతున్నా. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, అభివృద్ధి గురించి గత ప్రభుత్వంలో ఏం చేసిందో ఇప్పుడు ఏం చేసినావో మాకు తెలుసు. అది మా సాయన్న అభివృద్ధి గురించి గవర్నమెంట్ తరఫున వచ్చిన ఆ ఫండ్స్తో కాకుండా తన సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి కొన్ని చోట్ల అభివృద్ధి చేయడం జరిగింది. రోడ్లు, డ్రైనేజీలు, ఇప్పుడు నువ్వు తిరిగే రోడ్లు కూడా మా సాయన్న వేసిన రోడ్లే, నువ్వు గత ప్రభుత్వం వేసిన రోడ్లు కాదు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను. పార్థసారథి గారికి మా సాయన్నని ఈసారి అత్యంత మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.